హలో అండి, welcome back to my channel Suseela Telugu vlogs. Video చూసే వాళ్ళంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు సుశీల. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేసి మీ పేరేంటో కామెంట్ చేయండి. ఇది నా సండే morningroutine మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. డైలీ 5:30కే నిద్ర లెగుస్తాను. ప్రతిరోజు అయినా సరే ఖచ్చితంగా 5:30కి మెలకు వచ్చేస్తుంది. కానీ ఈరోజు సండే కదా అని చెప్పి కొద్దిగా ఎందుకో 6 గంటల దాకా మెలకు రాలేదు. లేచి చూసేసరికి తెల్లారింది. ఇంకా గబగబా బయటకు వచ్చి చూసేసరికి అందరూ అప్పుడే చిమ్మే నీళ్ళు చల్లుతున్నారు. ఈరోజు ఆదివారం అని చెప్పి అందరికీ లేట్గానే లేచారనుకుంటా. పొద్దున్నే మా బజార్లో అయితే చాలా బాగుంటుందండి. పక్క పక్కనే ఇల్లులు కదా, అందరూ బయటే నీళ్ళు చల్లుకుంటూ ముగ్గేసుకుంటూ అందరూ సందడిగా బయటనే కనిపిస్తూ ఉంటారు. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ పలకరిస్తూ ఉంటారు. అదే నేను అడుగుతున్నాను అనమాట, ఏంటక్క ఈరోజు నేను ఆదివారం అని లేట్గా లేస్తే మీకు కూడా లేట్ అయిందా అని చెప్పి అడుగుతుంటే అందరిది అదే పరిస్థితి అమ్మా అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. ఏంటంటే మా ఇంటి పక్కన వాటర్ ప్లాంట్ ఉందండి. పెందల అడిగా ముగ్గేసుకోకపోతే ఇంకా తర్వాత మాత్రం అస్సలు కుదరదు. ఇంకా వాటర్ ప్లాంట్ దగ్గరికి ఆటోలు, ట్రాక్టర్లు, బండ్లు ఏ ఒకటి వస్తూనే ఉంటాయి. ఇంటి ముందు ముగ్గేసినా కూడా అస్సలు ఉండదు. ఇంకా వచ్చే పోయే వాళ్ళు ఏదో ఒకటి పలకరిస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడడమే సరిపోయిద్ది. ఇంట్లో పని అంతా అయిపోయిద్ది అనమాట. ఇంకా బయట నీళ్ళు చల్లిన తర్వాత అది కొంచెం ఆరేలోపు ఇంట్లోకి వచ్చి ఇల్లంతా ఊడ్చేసుకుంటాను. ఇంట్లో బయట మొత్తం ఇల్లంతా ఊడ్చేస్తాను. చాలా thanks అండి. చాలామందికి నా వీడియోస్ బాగా నచ్చుతున్నాయి, మీ వీడియోస్ బాగున్నాయి, చాలా బాగుంటాయి అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఒక నెలకే నాకు 1K subscribers అయ్యారంటే నిజంగా మంచిగా సపోర్ట్ చేయబట్టే అయ్యింది. ఇప్పుడు 2K subscribers అవుతున్నారు. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు నా వీడియోస్ పోతాయా పోవా, నా వీడియోస్ చూస్తారా చూడరా అని ఎక్కువగా అనుకునేదాన్ని. ఎందుకంటే నాకు ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలా తక్కువ, తక్కువ ఏంటి అసలు ఉండరు అనుకోండి. నాకు ఫ్రెండ్స్ అనేవాళ్ళే ఉండరు. ఎందుకో నా మైండ్ సెట్ అట్లా ఉంటుంది. ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేయలేను. ఎందుకంటే నేను ఎవరితోనైనా సరే హార్ట్ఫుల్గా ఉంటాను. మనస్ఫూర్తిగా ఫ్రెండ్ అనుకుంటే మనస్ఫూర్తిగానే ఫ్రెండ్షిప్ చేస్తాను. అవతల వాళ్ళ నుంచి కూడా అదే కోరుకుంటాను. వాళ్ళు కూడా నాలాగే ఉండాలనుకుంటాను, మనస్ఫూర్తిగా ఫ్రెండ్షిప్ చేసేలాగా. కానీ వాళ్ళు ఏంటంటే మన ముందు ఒకలాగా, మన వెనక ఒకలాగా, మన గురించే చెడుగా చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని నేను అస్సలు తీసుకోలేను. ఒక్క విషయం వాళ్ళ గురించి నెగిటివ్గా తెలిసినా వెంటనే వాళ్ళ ఫ్రెండ్షిప్ కట్ చేస్తాను. మన పర్సనల్ విషయాలు ఏవైనా సరే వాళ్ళతో షేర్ చేసుకునేటట్లు ఉండాలి. అలాంటి వాళ్ళు నాకు ఇప్పటివరకు ఎవ్వరు దొరకలేదు. నా ఫోన్లో తిప్పి తిప్పి కొడితే ఒక 10-20 నెంబర్లు ఉంటాయేమో అంతే, అంతకు మించి ఎక్కువ ఉండనే ఉండవు. ఇంకా నాకున్న బెస్ట్ ఫ్రెండ్స్ అల్లా మా ఆయన, మా అక్క, పిల్లలు వీళ్ళు మాత్రమే.
అందరూ వాళ్ళ వీడియోస్ని వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అన్నిట్లో షేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వీడియోస్ ఎక్కువ వైరల్ అవుతాయి. నా వీడియోస్ వైరల్ అవుతాయా లేదా అని చాలా అనుకునేదాన్ని, చాలా ఆలోచించేదాన్ని. కానీ పర్లేదు, బాగానే వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే మా అబ్బాయి చిట్టు పునుగులు కావాలన్నాడు. ఇంకా వాళ్ళ కోసం చాలా పునుగులు అయితే వేసి వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు తిన్నారు. ఈరోజు సండే కదా, అయినా సరే మా అమ్మాయికి అయితే ఈరోజు స్కూల్ ఉందన్నమాట, క్లాసులు జరుగుతున్నాయి. చల్ల పునుగులు అయితే చాలా బాగా కుదిరాయి, భలే క్రిస్పీగా భలే టేస్టీగా ఉన్నాయి. డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా సరే నేను 2 సార్లు ఫ్రై చేస్తాను. ఫస్ట్ కొద్దిగా ఫ్రై చేసి అవి తీసి మళ్ళీ రెండో వాయి వేసి అప్పుడు మొత్తం కలిపి ఒకసారి ఫ్రై చేస్తాను. చాలా భలే క్రిస్పీగా ఉంటాయి. ఇంకా అందరం తినేసిన తర్వాత మా అమ్మాయికి తలదువ్వి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా ఈరోజు 2 బ్లౌజులు కుట్టే ఉన్నాయని చెప్పి తొందరగా అన్నం వండి ఆకుకూర పప్పు చేశాను. ఇంకా అదేం వీడియో తీయలేదండి. ఇంకా ఇదైతే రాత్రికి చికెన్ తీసుకొచ్చాడు మా ఆయన. వాళ్ళకేమో వైట్ రైస్ కావాలి, మాకేమో సంగటి కావాలి, నాకు మా అమ్మాయికి. ఇంకా ఇద్దరికి కావాల్సినట్టుగా వండేశాను. ఇప్పుడు టైం అయితే ఖచ్చితంగా 7 అవుతుంది. 7, 7:30 కల్లా తినేస్తాము మ్యాక్సిమం. ఇంకా ఈరోజు కూర అయితే మా అమ్మాయి చేసింది. మా అమ్మాయి వంటలు నిజంగా భలే టేస్ట్ ఉంటాయండి, నాకు వంటల కంటే కూడా. ఒక్కొక్కరి చేతి మహిమ అనుకుంటా, వాళ్ళ చేయి పడగానే వంట అంతా టేస్టీగా మారిపోయిద్ది. ఈరోజు సంగటి మేగడలాగా భలే కుదిరింది. చికెను సంగటి అసలు అదిరిపోయింది కాంబినేషన్ అయితే. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. లాంగ్ వీడియోస్ కావాలా, షార్ట్ వీడియోస్ కావాలా, ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలా, ఏమైనా కావాలి అని అంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much watching this video. Bye bye.